Hi uncle.
ఏమాయ్ నువ్వా? నీకు మా బాస్ గురించి తెలిస్తే షాక్ అయిపోతావు తెలుసా?
మీరు చెప్పింది వింటుంటే చాలా హ్యాపీగా ఉంది అంకుల్. ఒకసారి మీ బాస్ని కలిసి thanks చెప్పి వెళ్తాను.
Sure, come on. Sir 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 నమస్తే సార్. ఇంతకుముందు పేదరికం దాని నిర్మూలన గురించి స్కీములు చెప్పింది ఆ అమ్మాయి మిమ్మల్ని కలవడానికి వచ్చింది సార్. ఒక్కసారి ఇటు తిరిగితే. అది కాదు సార్, ఆ అమ్మాయి మీకు thanks చెప్పడానికి వచ్చింది. ఒకసారి వెనక్కి తిరగండి సార్.
పోనీలేండి, పర్లేదు. మీరు చేస్తున్న మంచి పనుల గురించి చెప్పారు సార్, చాలా సంతోషం వేసింది. ఇనప్పెట్లో ఉన్న లక్ష్మీదేవి దేవత అయితే ఆ లక్ష్మిని సాటి మనుషుల కోసం ఖర్చు పెట్టేవాడు దేవుడి కన్నా గొప్పవాడు. వస్తాను సార్.
తప్పించుకున్నాం,
బతికిపోయాం సార్.
ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
అలాగే సార్.
సారీ అమ్మ, మా బాస్ను చూపెట్టలేకపోయాను.
పర్లేదండి.